Hi friends, welcome to my channel. ఈరోజు మన ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నది ఏపీపీఎస్సి గ్రూప్ 2 result. APPSC నుంచి అందిన తాజా సమాచారం ప్రకారం ఏపీపీఎస్సి తన పని తను కంప్లీట్ చేసింది ఫ్రెండ్స్. అంటే రిజల్ట్స్ ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. కాకపోతే ప్రభుత్వం నుంచి మద్దతు వచ్చిన తర్వాత మాత్రమే రిజల్ట్స్ ఇవ్వడానికి వెయిట్ చేస్తుంది. ఎందుకంటే ప్రభుత్వం కూడా దీనికోసం త్వరగా స్పందించే అవకాశం లేదు. ఎగ్జామ్ కండక్ట్ చేసినప్పుడు నిరుద్యోగుల నుంచి ఎవరైతే గ్రూప్ 2 ఆస్పిరెంట్స్ ఉన్నారో తీవ్ర వ్యతిరేకత రావడం వలన, సో ప్రజెంట్ కోర్టులో కేసు హియరింగ్ అవుతుంది కాబట్టి కోర్టు తీర్పుకు అనుగుణంగానే రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది. సాధారణంగా ఏపీపీఎస్సి ఏదైనా ఎగ్జామ్ జరిగిన 2-3 వారాల్లోనే రిజల్ట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. కాకపోతే ప్రస్తుతం జరుగుతున్న పరిస్థితులను బట్టి చూస్తుంటే ఇంకాస్త సమయం పట్టే అవకాశం ఉంది. సోషల్ మీడియాలో జరుగుతున్న వదంతులను ఎవరూ నమ్మకండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎవరికి ఏం పూర్తిగా తెలియదు. నిన్న రిజల్ట్స్ కోసం ఎవరైతే పిటిషనర్ తరపున వాళ్ళు ఉన్నారో రిజల్ట్స్ కోసం స్టే అడిగారు. జడ్జి గారు స్పందించలేదు. దానికోసం అంతకంటే రిజల్ట్స్పై స్టే ఇవ్వడానికి అంతగా ఆసక్తి చూపలేదు. సో ఆయన ఆసక్తి చూపలేదని చాలామంది ఏమనుకున్నారంటే, సో రిజల్ట్స్ మేబీ నెక్స్ట్ వీక్లో వచ్చే ఛాన్స్ ఉందని అనుకున్నారు. ఏపీపీఎస్సీ అయితే తన పని తాను చేసింది. కానీ ప్రభుత్వం నుంచి రిజల్ట్స్ ఇవ్వమని చెప్పే వరకు ఇచ్చే పరిస్థితులు అయితే ప్రస్తుతం కనబడలేదు. జిఏడి కౌంటర్ అఫిడవిట్ నిన్న పెంచలయ్య కేసు విషయంలో 15202 15202 కేసు విషయంలో కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేసింది ఫ్రెండ్స్. ఆ కౌంటర్ అఫిడవిట్లో అసలు ఏముందో ఎవరికి తెలియదు ఫ్రెండ్స్. ఎవరు ఏం చెప్పినా, ఈవెన్ నేను చెప్పినా కూడా అది ఊహ మాత్రమే. నెక్స్ట్ హియరింగ్లో తెలుస్తుంది అసలు కౌంటర్ అఫిడవిట్లో రోస్టర్లో మిస్టేక్స్ ఉన్నాయని జిఏడి అగ్రి చేసిందా లేదా, లేదని డిఫెన్స్ చేస్తుందా. ఎవరైతే పిటిషనర్ తరపున లాయర్లు ఉన్నారో వాళ్ళు కూడా అంటే జిఏడి చేసిన కౌంటర్ అఫిడవిట్ అందులో ఉన్న లూప్స్ను వెతుక్కొని డిపెండింగ్ చేసే ఛాన్స్ ఉంది. ప్రస్తుతానికి ఈ కేసు అయితే ఎప్పటిలో తేలేలాగా లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే అసలు జిఏడి కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేయడానికి ఇప్పటికే 5 వాయిదాలు అయింది ఫ్రెండ్స్. సో వాద ప్రతివాదాలు విని రిజర్వ్తో స్టే, తీర్పు రిజర్వ్ స్టే చేసి తర్వాత వచ్చేసరికి చాలా సమయం పట్టేటట్టు ఉంది. సో ఎవరైనా సీరియస్ ఆస్పిరెంట్స్ అయినా, రీనోటిఫికేషన్ బ్యాచ్ అయినా, న్యూ నోటిఫికేషన్ బ్యాచ్ అయినా, సో మన చేతుల్లో ఏం లేదు కాబట్టి ప్రస్తుతానికి మనం చేయవలసిన పని ఏంటంటే అప్కమింగ్ నోటిఫికేషన్ లేదంటే ప్రజెంట్ ఎవరైతే రైల్వే కానీ, గ్రూప్ డి కానీ, లేదా ఎన్టీపీసీ కానీ అప్లై చేసి ఉన్నారో వాటిపై ఫోకస్ చేస్తూ ఉండాలి. అలానే ఎవరైతే మన ఫ్రెండ్స్ పిటిషనర్ తరపున పోరాటం చేస్తున్నారో రోస్టర్లో మిస్టేక్స్ ఉన్నాయని వాళ్ళకి ఎవరైతే సైన్ చేయాలనుకుంటారో వారు కూడా చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎవరు ఒపీనియన్ వాళ్ళ ఫ్రెండ్స్. ఇక్కడ ఎవరి ఒపీనియన్ని మనం తప్పు పట్టడానికి మనకు అథారిటీ లేదు. ఎందుకంటే వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు డిఫీట్ చేస్తున్నారు. సో ఏం జరిగినా మనం ఏం కోరుకోవాలంటే రోస్టర్లో మిస్టేక్స్ ఉన్నా లేకపోయినా ఎటువంటి ప్రాబ్లం లేకుండా నోటిఫికేషన్ కంప్లీట్ అవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ రోస్టర్లో మిస్టేక్స్ ఉన్నట్లయితే నోటిఫికేషన్ క్యాన్సిల్ అయ్యి రీనోటిఫికేషన్ ఇచ్చే ఛాన్స్. ఇన్ కేస్ రోస్టర్లో మిస్టేక్స్ లేవని తెలియదే హ్యాపీగా నోటిఫికేషన్ కంటిన్యూ అవుతుంది. అలా కాకుండా ఇప్పుడు ఏపీపీఎస్సీ తొందర తొందరగా రిజల్ట్ ఇచ్చేసి తర్వాత సిపిటి కండక్ట్ చేసి ఫైనల్ రిజల్ట్స్ ఇచ్చిన తర్వాత కోర్టు హియరింగ్ ఎప్పుడో ఫైనల్ రిజల్ట్స్లో రోస్టర్లో మిస్టేక్స్ ఉన్నాయి, నోటిఫికేషన్ క్యాన్సిల్ చేయడానికి ఛాన్సెస్ ఉన్నాయి, అటువంటి ఆలోచన చాలా భయంకరంగా ఉంటుంది ఫ్రెండ్స్. అందుకనే మన చేతుల్లో లేని దానికోసం ఉన్న సమయాన్ని వృధా చేస్తూ ఆలోచించే కన్నా ప్రస్తుతం యాజ్ ఏ ఆస్పిరెంట్గా మనం ఏం చేయాలి, ప్రిపరేషన్ మాత్రమే. అంతకుమించి మనం ఎక్కువ ఆలోచించడం ఉన్న సమయం వృధా అవుతుందో తప్పితే ఇంక వేరే చేసింది ఏం లేదు. సో ఆస్పిరెంట్స్గా మనం చేయవలసింది ఏంటంటే అప్కమింగ్ నోటిఫికేషన్ ప్రిపేర్ అవుతూ ఉండండి. ఎవరైతే ఇన్ కేసు రోస్టర్లో మిస్టేక్స్ లేవని తెలిసి నోటిఫికేషన్ జెన్యూన్గా కంటిన్యూ అయితే హ్యాపీగా ఎవరికైతే మంచి మార్క్స్ వచ్చో అలా ఈజీగా మా జాబ్ గెట్ ఇన్ అవుతారు. అలా కాకుండా రోస్టర్లో మిస్టేక్స్ ఉన్నాయని తేలి ఇప్పటి వరకు ఉన్న నోటిఫికేషన్స్ చదవకుండా దానికోసం కాలయాపన చేస్తూ ఉన్నట్లయితే తర్వాత వచ్చే నోటిఫికేషన్ కూడా మిస్ అయ్యే ఛాన్స్ ఉంది friends. Thank you for watching friends.